సరైన మందు కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఇదిగో శేఖర్ బాబు రాత్రి పోయాట. నిన్న ఉదయం బాగానే పలకరించాడు. ఆరోగ్యం కూడా మంచిదే పాపం. ఎందుకు అలా అయిందో. నువ్వు రెడీ అయితే వెళ్ళి చూసి వద్దాం అన్నాడు భార్య కాంతంతో రమేష్. అయ్యో ఏమిటో దేవుడి నిర్ణయం. నిన్న నాతో కూడా మాట్లాడి అన్నయ్య ఏం తిన్నావు అంటే ఎప్పుడూ ఇడ్లీ అంటున్నాడు. వారానికి 2-3 రకాల టిఫిన్స్ చేసి పెట్టొదినా అన్నాడు. మీరేమో గారెలు పూరీలు తిన్నా నూనె వస్తువులు ఎందుకు తింటావు అని అంటారని అందరికీ ఇడ్లీ అని ఒకటే జవాబిస్తారు. వాళ్ళు మీకు ఏమీ చేసి పెట్టడం లేదనుకొని నాకు బోధలు చేస్తారు అంది. ఊరుకోవే, ఇప్పుడు విషయం అది కాదు. మనం వెళ్ళి పలకరించకపోతే శేఖర్బాబు భార్య ఏమనుకుంటుంది? త్వరగా ఇల్లు తాళం వేసి బయలుదేరు అన్నాడు కారు తాళం కోసం వెతుక్కుంటూ. ఒక మాట, మీరు అసలే భయస్థులు, అనుమానం ఎక్కువ. అక్కడ జరిగే తంతు చూసి దడుచుకుంటారేమో. 2 రోజులైన తర్వాత వెళ్ళి పలకరిద్దాం అంది కాంతం. నాకు అటువంటి భయం లేదు. పుట్టినవాడు గిట్టక మానడు, దానికి భయమెందుకు పిచ్చిదానా, పద అంటూ కారు స్టార్ట్ చేశాడు. కొంత దూరం డ్రైవ్ చేసిన తర్వాత నీకు రోడ్డు మీద ఎవరైనా కనిపిస్తున్నారా అన్నాడు భార్యతో రమేష్. అదేమిటి మీకు కనిపించడం లేదా అంది. ఏమిటో కళ్ళు మసగ్గా ఉన్నట్లుగా ఉంది అన్నాడు. బాబోయ్, క్యాబ్లో వెళ్దామంటే కారు ఉంది ఎందుకు అంటూ ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చిన తర్వాత కనిపించడం లేదు అంటే ఎలా అంది. ఊరికే అన్నాను నీ ఫీలింగ్స్ చూడ్డానికి, కనిపించకపోతే ఈ పాటికే యాక్సిడెంట్ అయ్యేదిగా అన్నాడు నవ్వుతూ రమేష్. చాలండి మీ తమాషా, ఇదే చివరిసారి, ఇక మీరు కారు నడిపితే నేను కారెక్కను అంది కాంతం. శేఖర్ బాబు ఇంటికి చేరుకున్నారు. వరండాలో కూర్చున్న వాళ్ళు టిఫిన్స్ తింటున్నారు. ముందు గదిలో ఐస్ పెట్టెలో కళ్ళు మూసుకొని ప్రశాంతంగా పడుకుని ఉన్నాడు శేఖర్ బాబు. రమేష్ని కాంతాన్ని చూడగానే శేఖర్ బాబు భార్య, అతని కూతురు గొల్లుమని ఏడ్చారు. బయట టిఫిన్ తింటున్న చుట్టాలు కూడా టిఫిన్ తినడం ఒక నిమిషం ఆపి గొల్లుమని మళ్ళీ తినడం మొదలుపెట్టారు. కాంతం శేఖర్బాబు భార్య దగ్గర కూర్చుని ఓదారుస్తోంది. రమేష్ మెల్లగా బయటకు వచ్చి టిఫిన్స్ తింటున్న చుట్టాల పక్కన కుర్చీలో కూర్చున్నాడు, కళ్ళనీళ్లు తుడుచుకుంటూ. ఇంతలో ఒక కుర్రాడు ఒక ప్లేట్లో 2 ఇడ్లీ ఒక వడ వేసి తీసుకుని వచ్చి రమేష్కిచ్చాడు. వద్దు బాబు, చెట్టంత మనిషిపోతే ఏం తింటాం అన్నాడు. అంతలో పక్కన కూర్చుని ఉన్న ఒక పెద్దాయన, తినకపోతే మనం పోతాం, షుగర్ పడిపోయి, తినండి పర్వాలేదు, దేనికదే అన్నాడు. నిజమే, చేతులు వణుకుతున్నాయి. అలా అని ఐస్ పెట్టెకి ఎదురుగా పెట్టుకుని తినాలనిపించక భార్య ఏం చేస్తోందో అని లోపలికి వెళ్ళాడు.
లోపల శేఖర్బాబు భార్యతో సహా అందరూ కాఫీలు తాగుతున్నారు. అవునులే, పోయిన వాళ్లతో మనం పోతామా అనుకుంటూ టిఫిన్ ప్లేట్ అందుకుని షామియానాలో ఉన్న కుర్చీలో కూర్చుని 2 ఇడ్లీలు తిని మంచినీళ్లు తాగి అమ్మయ్య అనుకున్నాడు. గోవిందా గోవిందా అనే అరుపులతో అంబులెన్స్ శేఖర్ బాబుని ఎక్కించుకుని వెళ్ళిపోయింది. వచ్చిన లోకల్ చుట్టాలు కూడా మెల్లగా వాళ్ల ఇళ్లకి బయలుదేరారు. శేఖర్ బాబు శవానికి చేసిన చివరి తంతు గురించి ఆలోచిస్తూ కూర్చుని ఉన్నాడు రమేష్. ఏమిటి ఆలోచిస్తున్నారు? అందరూ వెళ్ళిపోతున్నారు, పదండి మనం కూడా బయలుదేరదాం అంటూ వచ్చింది కాంతం. పద అంటూ కారులో కూర్చుంటూ శేఖర్ బాబుకి చాలామంది బంధువులు మిత్రులు ఉన్నారు. ఇల్లు కిటకిటలాడిపోయింది. మనకి అంతమంది వస్తారంటావా అన్నాడు. శుభం ఆలోచించక కీడు గురించి ఎందుకండి ఆలోచిస్తారు? ఎంతమంది వచ్చారో పోయినవాడికి తెలియదు కదా. అనవసరంగా ఆలోచించక ముందు ఆ షుగర్ కేన్ జ్యూస్ షాప్ దగ్గర ఆపండి, చెరో గ్లాస్ జ్యూస్ తాగితే మనస్సు కుదురుపడుతుంది అంది. షుగర్ కేన్ జ్యూస్ తాగుతూ, అవును, ఆ పరుపు దిండు బయటపడేసింది ఏమిటి శేఖర్బాబు కోడలు అన్నాడు. ఆయన మంచం మీదే పోయాట, అందుకే ఆ పరుపు తలగడా దుప్పట్లు చాకలి తీసుకుని వెళ్ళిపోతాడు అంది జ్యూస్ తాగుతూ. ఇంటికి వచ్చినా ఏదో ఆలోచిస్తూనే ఉన్న భర్తని చూసి బహుశా శేఖర్బాబు గారు లేరు అనే విషయం జీర్ణం చేసుకోలేకపోతున్నారనుకుంటా. పైకి సింహంలా ఉంటారు కానీ లోపల విపరీత భయస్థుడు అనుకుని డిన్నర్ తయారు చేసి భర్తను పిలిచి భోజనం చేశారు. అర్ధరాత్రి మెలకు వచ్చిన కాంతానికి మంచం మీద రమేష్ లేకపోవడంతో బెడ్రూమ్ నుంచి హాల్లోకి వచ్చి ఉలిక్కి పడింది. హాల్ మధ్యలో పాత చాప వేసుకుని తల కింద పాత తలగడ పెట్టుకుని పడుకుని ఉన్నాడు భర్త. గుర్రు వినిపిస్తోంది. హాయిగా ఏసీ రూమ్ వదిలి ఇక్కడికి వచ్చి పడుకున్నారేమిటి అనుకుంటూ వెళ్ళి పడుకుంది. ఉదయం లేచి భర్తతో పడుకుంది చాలు లేవండి అంది కాంతం. ఇంకో 10 నిమిషాలు పడుకొని అన్నాడు రమేష్. గేటుకి కట్టిన సంచిలో నుంచి పాల ప్యాకెట్ తీసుకుని లోపలికి వచ్చింది. పాలు స్టవ్ మీద పెట్టి డికాషన్ తీస్తున్న కాంతానికి, ఎంత పని జరిగింది కాంతమ్మ తల్లో, దేవుడు నీకే అన్యాయం చేయాలా అంటూ ఏడుస్తూ లోపలికి వచ్చిన పని మనిషి రమేష్ పడుకున్న చాప చుట్టూ తిరుగుతోంది. ఆగు, నువ్వు అనుకున్నది కాదు, రాత్రి నిద్రపట్టక ఇక్కడ పడుకున్నారు సారు అంది కాంతం. పనిమనిషి ఏడుపులకి ఉలిక్కిపడి లేచి చాపని సోఫా కిందకి తోసి దిండు పట్టుకుని బెడ్రూంలోకి వెళ్ళాడు రమేష్. పడుకుంది చాలు, చూడండి మీరు చేసిన పనికి ఎంత అప్రదిష్ట వచ్చిందో చూశారా, అసలు ఇలా ఎందుకు చేశారు అంది. ఉండు, మొహం కడుక్కుని వేడి కాఫీ తాగుతూ చెప్తా అన్నాడు బ్రష్ వంక చూసుకుంటూ. ఏమిటా వెరుచూపులు, రోజూ కడుక్కునే బ్రష్ని ఎందుకలా చూస్తున్నారు?
అంది. ఏమీ లేదు, ఈ బ్రష్ నాకేదైనా అయితే ఏమవుతుంది? ఇన్నాళ్ళు నా శుభ్రతకి ఉపయోగపడింది. నేను అటు వెళ్ళగానే బయట పారేస్తారుగా అన్నాడు. బాబోయ్ మీకేమైంది అంటూ ఉప్పు మిరపకాయలు తీసుకుని వచ్చి భర్తకి దిష్టి తీసింది. ఇప్పుడు చెప్పండి, ఏదో ఒడియాలు ఎండబెట్టుకుంటానికి దాచిపెట్టిన చాప తీసుకుని వచ్చి హాల్లో అలా ఎందుకు పడుకున్నారు? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారో అనే ఆలోచన కూడా లేదా మీకు అంది కాంతమ్మ. మీ ఆడవాళ్ళకి డబ్బు విలువ తెలీదు. నిన్న శేఖర్బాబు కోడలు చక్కటి పరుపు దుప్పట్లు అన్నీ బయటపడేసింది. ఎందుకంటే మామగారు వాటి మీద పడుకున్నప్పుడు చనిపోయారట. మరి కిందటి నెల మనం 30,000 పెట్టి స్లీప్ వెల్ పరుపు, దాని మీదకి బాంబే డైయింగ్ దుప్పట్లు కొన్నాం కదా. నువ్వు నాకంటే 4 ఏళ్లు చిన్న. అదీ కాక మీ వంశంలో అందరూ 80 చూశారు. ఏదైనా అయితే నాకే కదా. ఇంత ఖరీదుతో కొన్న పరుపు పడేస్తారేమో అనే భయంతో ముందే చింకిచాప మీద పడుకోవాలి అని నిర్ణయం తీసుకున్నాను అన్నాడు కొద్దిగా వణుకుతూ. మీ భయం దొంగలెత్తుకెళ్ళా, ప్రాణం కంటే పరుపులు ఎక్కువటండి. అయినా ఇప్పుడు మీకు 65 ఏళ్ళు. మొన్న డాక్టర్ మీ టెస్ట్ రిపోర్ట్స్ చూసి ఏమన్నాడు? తనకంటే మీరే ఆరోగ్యంగా ఉన్నారు అన్నాడుగా. ఇప్పుడు మీకు హఠాత్తుగా ప్రాణభయం ఎందుకు పట్టుకుంది అంది కాంతం. ప్రాణభయం కాదే పిచ్చిదానా, ఏదైనా అయితే చూస్తూ చూస్తూ ఇంత ఖరీదు వస్తువులు బయటపడేసే బదులు సౌకర్యంగా ఉంటుంది అని చాప మీద పడుకుంటున్నా. రేపు ఏదైనా అయినా నాతో పాటు పాత చాప కూడా పడేయవచ్చు అన్నాడు రమేష్. మీకు పిచ్చ బాగా ముదిరిపోయింది. ఈ ఇల్లు మీరు పుడుతూ తెచ్చారా? మధ్యలో కట్టుకున్న ఇల్లు చివర్లో వదిలిపెట్టిపోక పోయిన వాళ్ళు ఎవరైనా తీసుకుని వెళ్ళారా? అయినా పోయిన తర్వాత ఇల్లు వాకిలి పెళ్ళాం బిడ్డలు ఎవరు గుర్తుంటారండి? ఎప్పుడో పోయేదానికి ఇప్పటి నుంచి మీరు కొనుక్కున్న వస్తువులు ఏమైపోతాయో అని బెంగ పెట్టుకుంటారా? ఎవరైనా వింటే నవ్విపోతారు అంది భర్తతో. ఏమో, నాకు ఈ ఆస్తి మిమ్మల్ని వదిలి వెళ్ళాలి అంటే భయంగా ఉంది. నీకు అసలే నోట్లో నాలుక లేదు. కొడుకు కోడళ్లతో ఎలా వేగుతావో అని మరీ భయంగా ఉంది అన్నాడు. మీరు చాప మీద పడుకుంటే ఇవన్నీ ఆగిపోతాయా? అసలు మీరు ఇంత భయస్థులైనప్పుడు ఆ శేఖరంబాబు శవం దగ్గర కూర్చొని పెద్ద మీకు అన్నీ తెలిసినట్లుగా పుట్టినవాడు గిట్టక మానడు, ధైర్యంగా ఉండండి అంటూ ఘంటసాల్లా ఆ బోధనలెందుకు, ఇంటికి వచ్చి వణికిపోవడం ఎందుకు అంది. చూడు, ఈ ఇంట్లో ఉన్నది మనమిద్దరం. మంచం మీద ఏదైనా అయితే నువ్వెలా దింపగలవు? గ్యాస్ సిలిండర్ కూడా నా చేత మోయించేదానివి. అందుకే చాప మీద పడుకుంటాను అనేది. ఏమిటో మనం శాశ్వతం కానప్పుడు ఈ కార్లు, స్థలాలు, 5 ఫ్లోర్ల బిల్డింగ్సు ఎందుకు? హాయిగా కాశీలో ఉండిపోతే ఎవరో ఒకరు ఇంత అన్నం పెట్టకపోరు. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు జనం అన్నాడు. రాత్రి కొడుకు ఫోన్ చేసి, మీ నాన్నకి ఏదో అయింది, పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు, నువ్వు వెంటనే రా అని చెప్పింది. తెల్లవారుజామున ఫ్లైట్ దిగి ఇంటికి వచ్చిన శ్రీకాంత్కి హాల్లో చాప మీద పడుకుని గుర్రు పెడుతున్న తండ్రిని చూసి అమ్మ చెప్పింది నిజమే అనుకుని తండ్రిని లేపాడు.
కొడుకును చూసి, నువ్వెప్పుడొచ్చావు? దా వచ్చి కాసేపు పడుకో, ఇంకా చీకటిగానే ఉంది అంటూ చాప మీద జరిగి చోటిచ్చాడు. సాయంత్రం తండ్రిని కారులో ఎక్కించుకొని అబిడ్స్లో ఉన్న డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. ఇక్కడికెందుకు, ఆఫీసులో ఏమైనా టెన్షన్స్ ఉన్నాయా అని అడిగాడు కొడుకుని రమేష్. డాక్టర్ గారికి విషయం ముందే చెప్పడం వలన రమేష్ను చూసి తన వెనక ఉన్న గోడ మీద బొమ్మలు చూపించి వాటి పేర్లు చెప్పమన్నాడు రమేష్ని. రమేష్ నవ్వుతూ, డాక్టర్ గారు, మా అబ్బాయి నాకు పిచ్చెక్కిందే అని చెప్పాడా? అటువంటిదేమీ లేదు. మీరు టీవీలో బతుకు జట్కా బండి, అందమైన జీవితం సీరియల్స్లో కనిపిస్తూ ఉంటారు. మీ జడ్జిమెంట్ చాలా బాగుంటుంది అన్నాడు. ఇంత బాగా మాట్లాడుతున్న మీరు ఎందుకలా ప్రవర్తిస్తున్నారు? చావంటే భయంతోనా అని అడిగాడు డాక్టర్. చావంటే భయం లేదు డాక్టర్, చావు తర్వాత చేసే తతంగం అంటేనే భయం. బిక్కుబిక్కుమంటూ ఉండే పిల్లలు, కన్నీళ్లతో భార్య, అర్థం లేని అతిగా పూజలు అంటే భయం అన్నాడు రమేష్. అవి ఏవి మరణించిన వ్యక్తికి తెలియదు కదా, భయమెందుకు అన్నాడు డాక్టర్. నా కళ్ళతో అన్నీ చూశాను కాబట్టి ఎప్పుడో అప్పుడు నా పరిస్థితి అంతేగాని భయం. ఆనందం జీవితంలో పూర్తిగా పోయింది. అందుకే నా వాళ్ళకి నా వల్ల తక్కువ కష్టం ఉండేటట్లు చూస్తున్నాను అన్నాడు రమేష్. డాక్టర్ గారు ఒకసారి రమేష్ వంక చూసి, సరే మీరు ఒక 10 నిమిషాలు బయట కూర్చోండి అన్నాడు. రమేష్ వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు రమేష్ కొడుక్కి చెప్పాడు, మీ నాన్నగారికి మనవడు లేకపోతే మనవరాలు ఉన్నారా అని అడిగాడు. నాకు కూతురు, మా అక్కకు కొడుకు ఉన్నారు అన్నాడు. వాళ్లే మీ నాన్నగారికి సరైన మందు. వాళ్లతో మీ నాన్నగారు కొన్నాళ్లు గడిపే విధంగా చూడండి చాలు అన్నాడు. యథాప్రకారం చాప దిండు వేసుకుని పడుకుంటున్న తండ్రిని చూసి ఏమీ అనకుండా తన గదికి వెళ్ళి పడుకున్నాడు రమేష్ వాళ్ళ అబ్బాయి. తెల్లారింది. మొహం నిండా దుప్పటి కప్పుకుని పడుకున్న రమేష్ దుప్పటి లాగేయడంతో కోపంగా ఎవరు అని అరుస్తూ కళ్ళు తెరిచి చూశాడు. మొహంలో మొహం పెట్టి చూస్తున్న మనవరాలు కనిపించడంతో కోపం కాస్త పోయి, నువ్వు ఎలా వచ్చావే అని లేవబోతూ ఉండగా కాళ్ళు కదలకపోవడంతో కిందికి చూశాడు. కాళ్ల మీద కూర్చుని నవ్వుతూ కనిపించాడు మనవడు. ఓర్ని, నువ్వు కూడా వచ్చావా అంటూ మనవణ్ణి దగ్గరకు లాక్కున్నాడు రమేష్. ముందు లేతాత అని మనవడు మనవరాలు చెరో చెయ్యి పట్టుకుని పైకి లేపారు రమేష్ని. రమేష్ లేచి సోఫాలో కూర్చుని మేడమెట్లు దిగుతున్న కూతురు కోడళ్లను చూసి ఎలా ఉన్నారమ్మా అని పలకరించాడు. ఇంతలో తన చాపని మడతపెట్టి బయట ఉన్న చెత్తబుట్టలో పడేస్తున్న మనవరాలతో ఎందుకే పారేశావు అన్నాడు. ఇక నుంచి మనం పెద్ద మంచం మీద పడుకుని కథలు చెప్పుకోవాలి, మేము చాప మీద పడుకోం అన్నాడు మనవడు. సరేలేరా, మీ కథలు చెప్పి మీరు పడుకున్న తర్వాత నా చాప మీద పడుకునేవాణ్ణి, నాకంటే ముందే నా చాపని బయటపడేశారు అన్నాడు. తాత, మనం ఈరోజు హోటల్కి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేద్దాం, నాన్నని తీసుకుని వెళ్ళొద్దు, మనకు కావలసినవి తిన్నేయడు అంది మనవరాలు. ఓకే అలాగే అని హుషారుగా లేచి పిల్లల్ని కారులో కూర్చోబెట్టుకుని వెళ్తున్న రమేష్ని చూసి, అమ్మా, నాన్నలో మామూలు సంతోషం కనిపిస్తోంది కదూ అన్నాడు తల్లితో. పిల్లల్ని కాసేపు పార్కులో ఆడించి ఇంటికి తీసుకుని వచ్చాడు. లంచ్ అయిన తర్వాత మనవడు మనవరాలు ఇద్దరినీ చెరో పక్కన మంచం మీద పడుకోబెట్టుకుని గుర్రు పెట్టి నిద్రపోతున్న తండ్రిని చూసి నిర్ణయం తీసుకున్నాడు, అమ్మా నాన్నల్ని తనతో తీసుకుని వెళ్ళాలి అని. వృద్ధాప్యంలో మనవడు మనవరాలతో ఆడుకుంటూ ఉంటే ఇక ఏమీ అక్కర్లేదు, అదే ఆరోగ్యం వాళ్ళకి. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.